ఏం చేస్తున్నా అంటే చూడుర్రి, ఈ ట్రైన్ 765 తాళం ఈ రోజు నేను నడుపుతున్నా Babbu.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వేలే లక్షలు అవుతుంది దానికి మళ్ళా.
వద్దురా, అరే కాళ్ళే అందదురా.
కాళ్ళంతే రా ఫస్ట్ ఆఫ్ ఆల్.
కాళ్ళంతే.
ఏడంది
అట్లే అట్లే.
మొత్తం పడిపోయింది.
నీకు అప్పుడే చెప్పినా వద్దు.
అరే అన్న, నాకు తెలియదన్న పడుతుందని చెప్పి.
నీకు తెలియలేదా? నువ్వు ఎందుకు?
అరే అన్న వాళ్ళని అడగానా ఇంత దమ్దం చేసిండో.
నువ్వు
అన్న వాడు ఎట్లా మాట్లాడింది తెలుసా అన్న నీకు?
నడు నడు ఇంటికి నడు. అన్ని పెద్ద లెక్కలు, అన్ని చదువులో ఊపి ఇవన్నీ. మీరు కూడా వాని మీద ఎందుకు ఎక్కిస్తారు?
అరే ఆడ తీసిండన్నా. కొట్టడా అన్న మమ్మల్ని చెప్పు.
అరే మజాక్ మజాకే, నేను సీరియస్ కొడతానా? మీరు ఒక మాట అంటే ఏమైనా వెళ్ళిపోనా?
Welcome back to Pareshan Boys1.
ఈరోజు వీడియో చేసి ఏంటంటే Imran Anna పైన అయితే డేంజర్ రివెంజ్ అయితే చేస్తున్నా అనమాట. ఏం రివెంజ్ అంటే ఎందుకు చేస్తున్నా అది కూడా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తున్నా అంటే చూడుర్రి, ఈ ట్రైన్ 765 తాళం ఈ రోజు నేను నడుపుతున్నా Babbu.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చిన్న బండి నడిపేటోడు డైరెక్ట్ పెద్ద బండి నడుపుతుండు. ఓవర్ త్రూ అంటే మన బెనరాన త్రూ అయితే నడుపుతున్నా అనమాట. ముందే నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్
బండ్ల కాడికి నన్ను తీసుకురా సరే.
ఎందుకనా?
ఆ బండి నీకు ఎందుకురా? ఆ బండి
ఎందుకంటే ఇగో నాకు స్కూల్ వానికి బండి ఇచ్చాడు బై అట్లా అని చెప్పి నేను నడుపుతున్నా. ఇగో
టూ మచ్ రే, టూ మచ్.
అరే నీకు బండి కొనిసింది కదా, మళ్ళీ ఈ బండి
వద్దు, నాకు ఇదే బండి కావాలి, నడుపుతా.
ఆడి శాడిజం భరించలేకపోతున్నాం బ్రో.
వద్దు, నేను నడుపుతా, నువ్వు ఏమేం చేసుకున్నా నడుపుతా. పెద్ద బండి.
అరే తాళం ఎక్కడ
పెద్దోడినే. ఇగో, నా వెనకాల పెద్ద
అన్న చూసుకొని అయితే ఏం చేస్తారని
నేనే చేస్తున్నా. ఓవర్ అయితే ఏంది ఇప్పుడు?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
ఇష్టం రా భయ్.
ఇగో నాకు ఎట్లయినా కాలందో కాబట్టి నువ్వు వెనకాల ఉండి నాకు నేర్పియాల బండి. సో ఇప్పుడైతే మనమైతే అడిగి పోయి అన్న రియాక్షన్ ఎట్లా వస్తుందేమో కానీ భయపడదు లేదు. బెనర్ బాయ్ గల్బడి కదా బండి.
తిరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను.
చూసుకుంటే కొత్త బండితో ఎక్స్పెరిమెంట్ చేసింది పోయి పోయి ఇంకా చిన్న బండి
రివెంజ్ అబ్బా, నా బండి ఇయ్యలే. స్కూల్ తీసుకొని బండి ఇస్తలేరు నాకు.
14 లక్షలు మళ్ళా సైలెన్సర్ అన్ని కలిపి 15 లక్షలు బండి పెట్టుకొని మళ్ళా కాడుతుండు. అరే ఇది చూస్తాను.
రైట్, సో మొత్తానికి అయితే మనం నడపనికి అయితే బండి నేర్చుకోనికి అయితే వచ్చేసినాం అనమాట మన స్కూల్ కాడికి. బెన్నరన్న అంటే నాకు పర్ఫెక్ట్ వస్తుంది, కాకపోతే కాళ్ళన్న అట్లా అని చెప్పి బెన్నరన్న పట్టుకొచ్చిన. బెన్నరన్న నువ్వే నేర్పారన్న ప్లీజ్ బండి నాకు.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
ఆ రోజు అన్బాక్సింగ్ వీళ్ళిద్దరు ఏమని చెప్పారు, అన్నదాన్ని చేంజ్ అయిపోయారు అనమాట.
భయమా?
కానీ ఇవాళేమో చేపిస్తారు నాతో.
భయమా?
నిన్ను ఒక్కరిని కొట్టాడు రా, దీంట్లో ఉన్న వాళ్ళందరినీ కొడతాడు రా.
అరే ఇది 2 లక్షలు లక్ష రూపాయల బండి కాదు, 15 లక్షలు మళ్ళా
15 లక్షలు. 15 లక్షలే.
15 లక్షలు.
నడుపుదాము. అరే నాకు నడపబుద్ధి అవుతుంది.
15 లక్షలే అంటే ఆయనకి 15 లక్షలు అంటే అసలు వాల్యూ లేకుండా పోతుంది. 15 లక్షలే అనేస్తుంది. 15 రూపాయలు 15 లక్షలు బండి Babbu, కింద పడ్డదానికో వేలే లక్షలు అవుతుంది దానికి మళ్ళా.
జరుగురి. ఇగో మీరు అన్న.
ఏ వద్దురా, అరే నీ కాళ్ళే అందదురా.
కాళ్ళంతే రా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో.
కాలంతే ఇగో.
ఏడంది
అట్లే అట్లే. చూడండి ఫ్రెండ్స్, నేను అన్నని టార్చర్ చేసి అన్న టార్చర్ అంటారు, బండి నేర్చుకుందాం అంటే ఎవరు సపోర్ట్ చేస్తలేడు నాకు. కాకరికి బెల్లరైనా కూడా చేస్తలేడు.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
దమాక్ లేనిది నాకు గేర్లు ఎట్లే దమాక్ లేదు, మాటలు వస్తున్నా భయ, అవన్నీ కాదు.
ధమాక్ అని చెప్పి ఇక.
ఏయ్! ఇమ్రాన్ భాయ్ ఏం కాని నీతోని నీ బండి సత్రాలు నువ్వు సత్రాలు, అర్థమైందా? కొట్లాడతావా?
ఏముండు
నా మీద చెయ్యి వేస్తే సాలే లేస్తాయి గాల్లో సభ.
అయ్యిందా?
చూపియాలా అంటున్నా?
అయ్యిందా?
ఇప్పుడు 2 నిమిషాలు ఆగరా, చూపిస్తాం.
ఎందుకు?
చూడు అన్న ఎట్లా గరం అయితే
అరే అన్న కానీ మనం కూడా గరం అవుతాం, మనం కూడా. అయ్యా 15 లక్షలు పెట్టి నువ్వు కూడా స్టార్ట్ చేస్తావు చూడు దీన్ని.
అయ్యో
ఎక్కుదా.
అన్నకు ఫోన్ చేయరు, అన్నకు ఫోన్ చేయరు.
చేస్తున్నా అన్నకు ఫోన్.
నువ్వే
ఫోన్ చేసి Babbu బండి పడేసింది డైరెక్ట్. అన్నా అరే వీడు బండి పడేసినా నా కింద, ఈ Babbu వాడు మా కొత్త బండి ఈడే Babbu వాడే తీసుకొచ్చిండు వీడికి.
ఏడా ఇంటి దగ్గరనా?
ఇంటి దగ్గర కాదు, ఈడ స్కూల్ సైడ్.
అవు మళ్ళీ అరే తాళం ఎవరు ఇచ్చారు? నడిపింది ఎవరు? మీరేం చేస్తారు మళ్ళా?
వీడు బండి నేర్పి అంటే తీసుకొచ్చినా.
అరే లేదన్నా కాల్చుకొని చేయలేదన్నా.
అరే దమా ఖరాబ్ చేసి నువ్వు నేర్పి నేర్పి అని చెప్పి.
ఏం కొత్త బండి అంటున్నావు?
అవునా, కొత్త స్ట్రీట్ ట్రిపుల్.
అరే మీ దిమాకుందా లేదా? పిచ్చోళ్ళు అయింది.
నేను చెప్తున్నా ఏం కాదు, నేను మాట్లాడుకుంటా అన్నతోని. Babbu ఆడిడా Babbu
లేదన్నా, నేను తెలియక అట్లా తీస్తే పెనారణ కూడా తీసే నడుపుతామంటాడా? నేనేం చేయలేదన్నా, కాల్చుకుని.
ఈ బండి అరే వాడానా, నువ్వు కావాలంటే ఇక్కడికి రా, నీకు చూపిస్తా. ఆడు నా బండి ఆ బండి ఒకటి, అది మన పెద్ద బండి నా బండి అంతనే, అది కూడా దానికి నాకు అది ఉండదు ఇది ఉండదు అనుకుంటే ఏమేమో మాట్లాడుతుంది మొత్తం.
అరే ఎందుకన్నా ఇప్పుడు
సో గైస్ అన్న అయితే వస్తుంది అనమాట. ఈడ కింద పడ్డదంటే నమ్మడు అన్న. సో మనం ఏమంటాం అంటే చిట్టలోకి వెళ్ళిపోయినా అని చెప్పి చెప్తాం. నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు ఎక్కడికి తెలుసా?
చూడురి,
ముంగడికి ఆ చెట్లకి వెళ్ళి, ఒక చెట్లకి వెళ్ళి 5x పెట్టు. ఈడికెళ్ళి
పోయేటప్పుడు
పుల్లరా అనుకో మనకి.
ఈడికెళ్ళి 5x పెట్టు సన్న. 2x 5x పెట్టు. ఈడికెళ్ళి తీసన్న చెట్ల కిందికి వెళ్ళి కిందికి వెళ్తుంది.
I got it.
కాదు Babbu, ఎందుకు తీసుకొస్తా, ఎందుకు పడేస్తావు?
అరే నాకేం తెలుసు ఇట్లా పడిపోతా.
పడిపోతే నటిస్తావు మళ్ళా.
అంటే మన టచ్ అవుతుంది అది కూడా జరా మనకు ఆగాల నిజానే.
A few minutes later.
లేపురి పడేసింది కాక ఇంకా అయ్యో కొట్టాయి వేస్తే తెలుస్తుంది.
నువ్వు చెప్తే ఏం రాబోయ్, నాకు అర్థం కాదు. ఖాళీ పిలి
మొత్తం పడిపోయింది.
నీకు అప్పుడే చెప్పినా వద్దు.
అరే అన్న నాకు తెలియదన్న పడుతుందని చెప్పి.
నీకు తెలియలేదా? నువ్వు ఎందుకు?
అరే అన్న వాళ్ళని అడగానా ఇంత దమ్దం చేసిండో.
నేను ఏం చేసినా?
ఎందుకు చేసినా అప్పటికే చెప్తా వద్దని కూడా చెప్పినా నీకు బండి వద్దురా, అందరు మజాకులు వద్దురా అని చెప్తే ఏమన్నాను?
నేను అడుగుతా మరి నువ్వు ఇచ్చేస్తావా?
చూసిరా నేను అడిగితే చేస్తావా అంట మళ్ళా.
గీతలేంద్రా?
ఇగో చిన్న బండి.
ఇగో ఇక్కడ గీత కూడా పడ్డదా అన్న? ఇగో
గీతలు పడ్డాయి.
నువ్వు ఎందుకు తీస్తావురా? నీకేం పని? స్కూల్ అయిపోయినాక నీకు నువ్వు ఏం చేస్తున్నావు?
స్కూల్ కి పోమంటే స్కూల్ కి బండి ఏమంటే ఇస్తలేడు, ఇవాళ నడిపి చూపిస్తానని చెప్పి తీసిండు.
ఇదెందుకు నడుతావు? నీ బండి ఉంది కదా, అదెందుకు నడుతావు?
ఏమంటే తెలుసా? అరే అన్న 15 లక్షలు బండి రాదు అంటే ఏమన్నా తెలుసా? 15 లక్షలే కదా అంట.
ఎందుకు తీసినావురా? మీకు తెలియలేదా? మీరు ఎందుకు
లేదు నాకేం తెలుసా నాకు పడుతుందని చెప్పిన.
మీకన్నా మాకు కాదంటున్నా.
నాకు ముందే చెప్పినా ఈ బండి ఫస్ట్ సర్వీస్ అయ్యే వరకు ముట్టకని చెప్పిన, అందుకే నేను బండి ముడతలేను.
తీస్తావు ఎందుకురా తాళం?
సరే అప్పుడు నేను తీసిన మరి ఈడి దాకా ఓవర్ పట్టుకొచ్చింది అది చెప్పవా మరి?
ఓరడి అబ్బా పెట్టావు కదరా ఫిట్టింగ్.
నువ్వు తెస్తావు, వాడు ఏమో దుంకుమంటే దుంకుతావా నువ్వు?
అన్న వాడు ఎట్లా మాట నేను తెలుసా అన్న నీకు?
నడు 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 ఇంటికి నడు.
కొడుతున్నావు నువ్వు ఊకే.
కొడుతున్నావు.
అరే అన్న బండి అన్నప్పుడు పడదా అన్న మరి?
నువ్వు ఎందుకు తీస్తావు
బండి అన్నప్పుడు పడదు కాదురా, పడేస్తే పడుతుంది.
చదువులో ఇవన్నీ నాటకాలు. నడు నడు ఇంటికి నడు.
ఏడికి నేను
పనులు చేసినప్పుడు తెలియదా? అన్న బండి పడుతుంది మళ్ళా.
ఆ బండి చూస్తే అట్లనే చేసినావు, హ్యాండిల్ మొత్తం వంకర అయిపోయింది.
అదేం కాలే, ఉత్తి చెప్తున్నావు.
అన్ని పుణ్యానికి వస్తున్నాయని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. కొంచెమైనా ఉండాలి ఒక మంచి ఎంత అని చేస్తారని.
తెచ్చేస్తావు.
మీరు ఎందుకు తెస్తారు?
అరే నువ్వు అటు ఇటు నా మీదకి ఎయ్యకరా,
మీరు నాకు ఫోన్ చేసి చెప్పొద్దా?
వద్దని చెప్తానే ఉన్నా
స్టార్టింగ్ చెప్పినా వద్దురా భయ్ బండితో మాటలు మజాకులు గిజాకులు అని చెప్పి.
ఇమ్రాన్ భాయ్ అయితే ఎవరికి, మీకు నాకు కాదు.
చెప్పరాదురా. అరే అందరిని ఇట్లనే అంటున్నా.
నేను ఇప్పుడే అంటున్నా.
ఎందుకన్నా ఏమన్నా?
మళ్ళీ ఏమంటారు వాళ్ళు? నీకేం అవసరం రా? నీ ఏజ్ పడినారా? ఇంకా 3 సంవత్సరాలు అయితే నడుపుతావు కదా. అన్ని పెద్ద లెక్కలు, అన్ని చదువులో ఊపి ఇవన్నీ ఎందుకురా నీకు? అది ఎందుకు?
నడపబుద్ది.
ఏం నడుపుతావురా? ఏం చేస్తావు నడిపి? అది తీసుకోబెడుతుందా? ఏడైనా తీసుకోవతావా నువ్వు? 3 సంవత్సరాలు ఆగుతాయి కాదా?
నడిపినా అన్న.
నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పవా? వాడు అడుగుతున్నాడని.
మరి చెప్పినా నువ్వు చెప్పలే, మరి నువ్వెందుకు చెప్పాలి? మరి అప్పుడే చెప్తుంటే నేను ఇంటి దగ్గర రాకపో కదా మరి.
మంచి
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చూసినా అటు ఇటు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఆడ చెప్పినా మేము అందుకే.
చెప్పినా కదా, వాడు పక్కకు జరిగిపోతాడు.
కాల్ చేద్దాం దా.
చూసిరన్న కాల్ చేద్దాం అంటున్నా.
ఊర్సలేడాడు.
ఉల్టా మాట్లాడకు ఇప్పుడే అంటున్నా.
నువ్వే అన్నావు
నువ్వు ఉల్టా మాట్లాడకు అన్నాను. నువ్వు ఉల్టా మాట్లాడకు, నా కోపం.
సరే అన్న.
అలవాటు అయిపోయింది నీకు. నీ బండి నడు, ఇంటికి నడు.
నేను పోను, నేను ఇంటికి పోను, నేను ఎడికి పోను.
ఏడబోతావు మళ్ళా? ఏం
హ్యాండిల్ బెండ్ అయిందన్న, ఇది
ఏం
హ్యాండ్ సెన్సర్ అన్న.
సెన్సరా?
స్క్రాచ్ ఇరిగిందా?
ఇప్పుడు ఎవరు చేపిస్తారు రాదు? ఏడుస్తే ఏమొస్తుందిరా?
అరే కాల్చుకొని పడేదంటే వేస్తున్నావు నువ్వు, కాల్చుకొని పడేసినా.
అరే, ఈ బండి ముట్టగానే అప్పుడే చెప్పినా నీకు.
ఎందుకు ముడతావు బండి? ఎందుకు ముడతావు చెప్పు?
మీరు నడుపుతారా, నేను కూడా నడుపుతాం అనుకుంటున్నా.
అవురా, అరే మేము పెద్దోళ్ళం రా. నువ్వు నీ ఏజ్ ఎంత, నువ్వు చేసేది ఎంత, నువ్వు ఏం చేస్తావు నడిపి? ఎంతమంది తిడుతురు తెలుసా?
ఎందుకు?
నువ్వు బండి నడుపుతుంటే అందుకు గుంజుకున్నా నేను, కాల్చని గుంజుకున్నానా? ఒక మంచి నేను ఇట్లానే పోతానా? ఆ బండి హ్యాండిల్ ఇరగొట్టలేను, ఆ బండి క్రాస్ కాలే, ఆ బండి చిన్న బండి క్రాస్ కాలే, హ్యాండిల్ క్రాస్ కాలే.
ఏం కాలే,
ఇష్టం వచ్చినట్టు పడేసుడు, ఇష్టం వచ్చినట్టు వేసేసుడు. అరే మంచి ఒక వాల్యూ ఉండాలా రా ఒక సామాన్కైనా నీకు?
అరే నేను కావాల్సుకుని
సైకిల్ సరే నీకు సైకిల్ ఇప్పించినా నువ్వు ఆ సైకిల్ ఎన్ని రోజులు చేస్తావురా? 10-15 రోజుల్లో కథం ఏదో ఒక సామాన్ ఇరుగుతుంది.
మనకి నువ్వు ఏమంటలేవు కదా అన్న, అందుకే వాడు ఇట్లా చేస్తున్నాడు.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు.
నువ్వు మళ్ళీ మా మీదకి ఎగవాడకు, అట్లా ఎగవాడే.
ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
మంచి చెప్తుంటే
నేను ఇప్పుడే అంటున్నా Babbu, నువ్వు ఉల్టా మాట్లాడు.
అరే అన్న నీతో మాట్లాడుతున్నా అన్న, నువ్వు నీతో మాట్లాడుతున్నా.
కొట్టనీకి వస్తున్నా మమ్మల్ని వాడు వద్దంటుంటే.
నేనేం మజాక్ మజాకే, నేనేం
అదే
బండి అంటే
చెప్పినా కదా ఈడు. అమ్మో హుషారు.
ఫోన్ చేసి చెప్పవా?
వాడు చెప్పేంత టైం ఇస్తే కదా అన్న.
వాడు ఎట్లా చేస్తుంది నీకు అర్థమవుతుంది అన్న. స్టార్టింగ్ లో నువ్వు చూస్తే నీకు అర్థమవుతుంది.
నువ్వు గడప గడప
ఏ చేసినావు మళ్ళీ ఎక్కువ తక్కువ మాట్లాడకు Babbu, అందరి మీద అయ్యాకు, అర్థమైందా?
అరే ఆ ఏడైనా పోతే ఇజ్జత్ ఉండాలా రా? నువ్వు ఉల్టా పల్టా అందరితో మాట్లాడితే ఏడికెళ్ళి అవుతుందిరా?
మనకి సపోర్ట్ చేయకపోతే వెళ్ళిపోవాలంట.
ఎప్పుడన్నా
అన్న వెళ్ళిపో అన్నావు, సపోర్ట్ చేయకపోతే వెళ్ళిపోండి అంటావు. చూసినా మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోండి.
ఏమైతుందిరా నీకు?
ఏమైతలే.
ఏంది నీకు ఆ బండి గురించి అట్లా చేస్తున్నావా?
బండి గురించి కాదు.
మళ్ళా లేపినావా లేదా? పడితే ఏందిరా? ఏం పడాను నీకు? ఓవర్ కాన్ఫిడెన్స్
ఉండొద్దురా దేంట్లో.
మొత్తం బిల్లు కొట్టుకుంటూ పోతున్నా.
మళ్ళీ లేపినావా లేదా?
ఏగో మాట్లాడుతుంటే విను, అర్థమైందా? మాట మాట కీయకు నువ్వు.
అరే
దెబ్బలు తినకు మళ్ళా.
నాకు సైకిల్ కూడా లేకుండే, మా అక్క సైకిల్ కి రాడ్ వేసి నాకు సైకిల్ ఇచ్చిర్రు. నీకు ఈ ఏజ్ లోనే బండ్లు గిళ్ళు అన్నీ వచ్చినాయి నీకు. వాల్యూ మరే నీకు ఒక చెప్తున్నా, ఇంకొకసారి నువ్వు బండి ముట్టుకున్నావు మంచిగా ఉండదు, ఇప్పుడే చెప్తున్నా.
అట్లా.
ఎంత కష్టపడితేరా, ఎంత కష్టపడితే అదేనే కుడతలేనని ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇష్టం వచ్చినట్టు చేస్తే
బండి పడ్డందుకు గుద్ది అట్లా అంటున్నావు అన్న. ఇప్పుడు బండికి ఏం కాలే అన్న?
ఏమో అయిందంటున్నా.
ఏం కాలే అన్న, అబద్ధాలు ఆడుతారు. ఏమైంది చూపిమాను.
ఏం కాలే సరేరా, ఏం కాలే. ఏమైనా అయిపోతే ఏం చేస్తావు? కాలు గిల్లు ఇరిగిపోయింది, ఏం చేస్తావు?
కాలే కదన్న, ఇప్పుడు కాళ్ళను కోరుకుంటున్నావు అట్లా ఏం కాలే కదా.
ఏం కాలే అంటే అవుతుంది రా, పెద్ద బండి రా అది, దాని వెయిట్ ఎంత, నీ వెయిట్ ఎంత?
నడప ఇప్పుడు.
ఇంకొకసారి బండి గిండి ముట్టుకోకు. నేను బండికి కాదు నీకేమైనా అయిందా అని చూస్తున్నా.
నువ్వు నన్నే కొడుతున్నావా?
అరే నిన్ను కొడతా అంటే ఎవరికైనా కోపం వస్తుంది. ఎందుకురా నీ ఏజ్ ఎందుకు, ఈ బండి ఎందుకు? నీ బండి నడుపుతా నేను చెప్తున్నానా? నేను బండి ఎన్నిసార్లు చెప్పలే నీకు, మెల్ల నడుపురా అని, మెల్ల నడుపురా, తిడుతుర్రా నాకు అని. నేను నీ వల్ల నేను తిట్లు పడతలేనా?
బండి నువ్వు చెప్పినప్పుడు నువ్వు ఏం నడుపుతలేను అడుగులేని.
ఏం నడుపుతలే నేను గుచ్చుకున్నా, నేను ఇస్తలేనా అని నడుపుతలేవు. మీరే చెప్పలే బండి బగాయిస్తున్నాను వాడు.
చెప్పిన నడుపుతున్నా అసలు నేను.
గుంజుకుండు కాదు ఇంకేడైనా నడుపుతావు గుంజుకున్నాక.
ఎక్కువ తక్కువ నేను చూసిన కోపం వస్తుంది నాకు.
వస్తది. చేసినావు కదా.
మీరు కూడా వాని మీద ఎందుకు ఎక్కిస్తారు?
అరే ఆడదీసి
కొట్టడా అన్న మమ్మల్ని చెప్పు.
అరే మజాక్ మజాకే, నేను సీరియస్ కొడతానా? మీరు ఒక మాట అంటే ఏమైనా వెళ్ళిపోనా?
నడు పో, నడు పో, ఆ బండి ఇస్తా, మెల్ల నడుపు పో, మెల్ల నడుపు, ఆ బండి ఇస్తా అంటున్నా. ఇప్పుడు ఏడుస్తున్నా ఎందుకు?
నడు ఇక ఏడవకు. చూసినావా?
నేనేం
అన్ని చేసేది చేస్తారు, మళ్ళీ వాడు అది పని చేస్తే అది చేస్తారు.
పోనీ అన్న Babbu
పోనీ దా, దా పోనీ నడు.
అది చెప్పే ముందు ఉండాలి, బబ్బే కదా అని చెప్పి.
ఫోన్ సరే.
ఏడవగానే బండి ఇస్తా అంటే దెబ్బలు తిన్నాడు నడు. దా వాడిని తీయద్దురా, బండ్లు ఎందుకు తీస్తావురా? కొంచెమైనా మీకుండాలా. వాడు నడిపి ఇప్పుడు వాడు దెబ్బలు తిన్నాడు, మీరు మంచి నవ్వుకుంటారుగా లోపల.
నవ్వు అన్నా, మేము చెప్తూనే ఉన్నాం అన్న, స్టార్టింగ్ ఏం చెప్తున్నాం అన్న.
అంటే ఎక్కిస్తురా వాని మీద. వాని మీరు బండి తీసుకురాకపోతే వానికి దెబ్బలు పడకపోతుండేగా.
మేము వచ్చినాం కాబట్టి ఇడికైనా వస్తాం, లేదా ఏడిపోతున్నాడు బండి మెయిన్ మీద పోయింటే ఏం చేస్తున్నా?
ఎవరు మెయిన్ రోడ్ మాట ఎట్లా పోతాడు వాని కాలంలో?
పోతా
నడు పోనీ నడు, వేసిందే చేసి నువ్వు ఇంకేం చేస్తావు? నడు బండి తీసుకో, వద్దు అవసరం లేదు, తీసుకో.
తీసుకోవా బండి?
అది తీసుకో, ఇంటి దగ్గర పెట్టే, నేను వస్తా. తమాషా చేసుకుంటా.
నన్ను తిడుతుండ్రా బే నీ వల్ల.
నన్ను తల పడ్డా, తిట్లు పడ్డాయి మాకు నీ వల్ల.
కాలిపిల్లి కొట్టించారు నన్ను.
అరే అరే మనల్ని తిట్టింది కదా అన్న అనవసరంగా.
వేరే చేస్తా అంటే
నీ వల్ల మా తిట్టులు కదరా,
అందరినీ తిట్టింది కదరా బే.
మధ్యలో కూడా చెప్పలేకపోయినా, చెప్తే ఇంకా బాగా కొడుతున్నాయి దెబ్బలు తినేసి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నీ వల్లనే అయింది. నేను వేరే చేద్దామని కూడా గజ్జ దెబ్బలు తినిపించిన నాతో.
దెబ్బలు తిట్లు మేము కూడా తిన్నాం రా.
అర్థమైందా?
మిమ్మల్ని తిట్టిండు, నన్ను కొట్టిండు మీ వల్లనే.
మమ్మల్ని తిట్టలేడా?
అదేదో గమ్మున బండి నడిపి గమ్మున పెట్టేసి అయిపోకూడదు, కింద పడింది అని చెప్పి నాకేమన్నా అయిందా అని చెప్పి కొట్టిండు.
అదేరా అంటున్నా, నీకు అర్థమైందా? బండి ముడితే ఇట్లా అయితే సీన్, అందుకే
బండి ముట్టి నన్ను కాదు, వాడేమన్నా అయ్యిందా నాకు అయితే ఏం చేస్తుండే అని చెప్పి కొట్టిండు.
చెప్పినాం కదరా బండి.
ఎవడేం చేస్తారా?
ఎందుకు అవుతుంది? నాకు మంచిగా నడిపి పెట్టేసి ఏమైతుండే?
Sir, your God sir, God. అయ్యో
చేసినందుకు ఇంత గరమైంది. ఒక రియల్ గా ఏంటారేమో
చేస్తున్నా అన్నకే చెప్పేస్తాను నేను.
అరే మా పేరు రావద్దు, అరే మా పేరు రావద్దు, ఇప్పటికే తిట్టిపోయింది మమ్మల్ని, మా పేరు అయితే రావద్దు రా భయ్.
మా పేరు రావద్దు, మన మీద వస్తుంది మొత్తం పిచ్చి పట్టి.
అరే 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 ఆగరా బే, ఆగరా బే, ఆగరా బే, కట్ చేయ అన్న, కట్ చేయ అన్న. అరే తిడతాడు రా, అరే ఇంకో అయిపోయింది, ఇంటికాడ చెప్దాం, ఇంటికాడ చెప్దాం, అట్లా ఇంటికాడ చెప్దాం.
అరే వద్దురా బాయ్ ఇప్పుడు, అరే Babbu, వద్దురా బాయ్ వద్దు.
అరే హలో ఏ 1 2 1.
అరే మమ్మల్ని తిడతాడు రా బాయ్ ఇప్పుడు. అంటే ఇప్పుడు చూసి రా, ఇగో ఈయన తిట్టిండని చెప్పి మమ్మల్ని తిట్టిండా.
నేను కూడా పోతున్నా.
హలో అన్నా, అన్నా, హలో అన్నా, నేనేం బండి కింద పడేలే, వీళ్ళు కింద ఏమంటారు, నేను ప్రాంక్ చేద్దాం అనుకున్నా నీ పైన.
ఇద్దాం కదరా భయ్, ఆగురా ఇప్పుడు.
అయితే వీళ్ళు బండి కింద పడేసినట్టు చేస్తే ఏమంటాడా అని చెప్పి వీళ్ళు చేసిరన్నా. ఓ బెన్నరన్న వీళ్ళందరూ హారిక, సనన, సందన.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
బెనరన్న ఒక్కడే వేసిండు, మాకు సంబంధం లేదు.
స్పందన చేసింది, మొత్తం స్పందన చేసింది, మాకు సంబంధం ఏ కాదు. Babbu కూడా దమ్ చేసింది బెన్నర్.
ఏడుకోతలే వాకింగ్ చేస్తున్నా.
అరే ఆయన బండి తీస్తేనే తిడతాడు. అది కింద పడ్డా కానీ నువ్వు నడిపినా కానీ.
ఆగరా, ఏడా పోతలేరా, తిప్పుతున్నా బండి.
అవసరం లే, అవసరం లే.
ఆయన బండి తీసుకోమన్నాడు రా ఇంటికి.
అయ్యో
అరే ఆడికి ఉరికిపోయింది, స్పందన ఉరికిపోయింది.
అందరు బిల్డింగ్ల పైకి పోయారు.
హలో
దొరకరా? అవు ఫస్ట్ నీకే వాడాలి ఫస్ట్. ఇంకా
అరే నువ్వు పిలిస్తే వచ్చినా కదరా నేను, ఇలా
ఎక్కిచ్చి మళ్ళా
ఒక్క నిమిషం,
నేనేమని చేసినా రా
నువ్వే
ఒక్క నిమిషం, మళ్ళీ
భయ్.
మళ్ళీ ఎవరైనా కొట్టిండే పో నన్ను.
మ్యూజిక్.
వీళ్ళందరేరి ఏర్రా.
సరే ఆయన వస్తుండు, అలా చూడని వస్తున్నావు, మొత్తం అందరు ఉరికిపోయారు పోరోళ్ళు.
అరే
మస్తు కట్టలే పట్టుకొస్తుండ్రా భయ్ డైరెక్ట్ నా.
ఓ వచ్చిండ్రా బాయ్, కట్ట పట్టుకొని వస్తుండు అన్న. వడ్డు దాచుకోరు, మేం కాదు.
ఆగానా
హరేష్ నీకు చూపిస్తా, నేను చూపిస్తా ఎవరెవరు.
ఒక ఆమె దాంట్లో పోయింది, ఒక ఆమె బిల్డింగ్ పైకి పోయింది.
అవో చెట్లలో దాచుకోండి అన్న.
ఇంకో
అన్న
బండి
నేను చెప్తాను నాన్న, వింటలేరు.
బండి
ఏయ్ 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 ఇట్లా రివర్స్ అయ్యి, రివర్స్ అయ్యి, రివర్స్ అయ్యి, రివర్స్ అయ్యి. అగో అన్న, అన్న అలా లోపల పో అన్న, లోపల పో, లోపల
ఆడ స్పందన ఎట్లా రాసుకుందాం వాడు లోపల.
లోపల.
ఇక్కడ కెమెరా ఏడ పెట్టి
అగో
సన్యాడ కూర్చో.
ఇక్కడ చెల్లి తీసుకురా,
కెమెరా తీసుకొని రా, ఉరికిరా
చెల్లి తీసుకురా. పాపం వాడిని కొట్టించి మంచి పని చేసిరా.
అన్న. లోపట అన్న, అన్న లోపట, అన్న లోపట
మంచి పని చేసినామా అన్న మళ్ళా.
ఏం చేయాలన్న, నాకు సంబంధం లేదు.
ఉన్నా అన్న.
లేదు లేదు లేదు, వాడిని కొట్టించి
నేను కొట్టేయాలి, నాకు అసలు సంబంధం లేదు అన్న, నాకు తెలియదు.
అన్ని ఎక్కించి చెప్పింది, వీడియోలనే ఎక్కించి చెప్పింది. నువ్వు కొట్టురా బాయ్, నువ్వు కొట్టు, కట్ట తీసుకో.
కొట్టు. ఇక ఇక కట్ట తీసుకో, ఇక కట్ట తీసుకో,
అన్న Babbu ఆడైతే మస్తు గట్టి కొడతాడు అన్న, వద్దన్నా.
కొట్టు.
ఏయ్ ఏయ్ మామ్, ఏయ్ మామ్,
హారిక
అన్న ఇగో నేను అసలే పక్కగా ఉన్నా, వద్దన్న.
వానికి ఎట్లా కొట్టినా?
వాడికి నేను చెప్పినా అన్న కొడతాడని వచ్చినాక కొడతాడని కూడా
వాని దెబ్బలు దెబ్బలు.
ఏం నీకు
చెప్పిన.
దొరికిండు. ఏయ్ అగో కట్ట పట్టుకుని నిన్ను కొట్టడానికే, ఏయ్ నిన్ను కొట్టడానికే, ఏయ్ ఏయ్ ఏయ్.
బండి అయితే వండేదా?
బండి అస్సలు
నేను ఏం చేద్దాం అనుకున్నా చెప్పాలా?
ఇట్లా గాల్లో పెట్టి లేపినాం అంతే. వచ్చే టైం.
నేను రాగానే నీకేమైందని చూసినారా అన్నాడు. ఇప్పుడు బండి బండి అయితే వల్లే కదా.
ఇప్పుడు చూస్తున్నా బండికి
అదే ఖుషి అవుతాడు.
ప్రాంక్ అని తెలిసిందిగా.
నీకైతే ఏం కాలే కదా అంటలేడు, బండి అయితే వల్లే కదా అంట.
ఫస్ట్ నేను మళ్ళీ అని చెప్పి ప్రాంక్ అని చెప్పేసా కదా.
ఒక్కటి నిజం అన్నా, టార్చర్ అయితే నిజం అన్నా, టార్చర్ అయితే నిజం అన్నా.
అలా బండి తీసాను చేయకని చెప్పాను.
అరే వద్దురా, 3 జైల్లో వేస్తారా డైరెక్ట్ బండి.
అరే అది కాదన్నా. ఈయన వెనకాల కూర్చోబెట్టి ఒక రాడు
తీసుకోమా. ఏయ్.